Hi hello, welcome back to my channel. This is Priya Raj. ఈరోజు చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. మేము చేస్తున్నది ఇక్కడ 3 kgs chicken curry. మనం మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాం మేము. అప్పుడు మా చెల్లె చేసింది చికెన్ కర్రీ. మా చెల్లె స్టైల్లో ఒకసారి చికెన్ కర్రీ చూడండి. మేము చేస్తున్నది ఇక్కడ కట్టెల పొయ్యి మీద. చూడండి, ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ స్పైసెస్ వేసుకోవాలి. సాజీరా, లవంగాలు, ఇలాచీ, చెక్క, బగారాకు వేసుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత మనము ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్, గ్రీన్ చిల్లీ కట్ చేసి వేసుకోవాలి. చూడండి, అవి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. మనం మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకుంటేనే ఆనియన్స్, మంట ఎక్కువగా ఉంటేనే ఆనియన్స్ బాగా వేగిపోతాయి. చూడండి, ఆనియన్స్ వేగిపోయాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే ధనియాల పొడి కూడా వేసుకోవాలి. చూడండి, ధనియాల పొడి వేస్తున్నారు. ఒకసారి మీరు ఈ స్టైల్లో చికెన్ కర్రీ చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది ఆయిల్లో ఇలా ధనియాల పొడి వేయడం వలన. ఇందులోనే సాల్ట్ కూడా వేశారు. సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. మీరు పుదీనా ఉంటే పుదీనా వేసుకోండి. మేము ఇక్కడ పల్లెటూరులో పుదీనా లేదు, అందుకే మేము పుదీనా స్కిప్ చేసాము. పుదీనా నాన్ వెజ్ కర్రీస్లో వేయడం వల్ల టేస్ట్ అనేది నాన్ వెజ్ కర్రీస్కి చాలా బాగుంటుంది. మీరు కంపల్సరీ యాడ్ చేయండి పుదీనాని, స్కిప్ చేయకండి. మా దగ్గర లేదు కాబట్టి మేము వేయట్లేదు. వేసుకొని మూత పెడుతూ మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ మగ్గించుకోవాలి. చూడండి, కుక్ అవుతుంది చికెన్ అనేది. ఇప్పుడు కాస్త సాల్ట్ వేసుకోవాలి, ముక్కకు బాగా పడుతుంది మనము సాల్ట్ వేయడం వలన. చూడండి, మూత పెట్టి మళ్ళీ కాసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత టమాటో వేసింది మా పిన్ని. 2 టమాటోస్ కట్ చేసి వేసుకోవాలి. టమాటో మొత్తం కుక్ అయిన తర్వాత మనం చిల్లీ పౌడర్ వేసుకోవాలి. కారం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోతే వేయకండి.
మిక్స్ చేసుకొని కొన్ని లైట్గా వాటర్ ఉన్నప్పుడు కారం వేయడం వలన ముక్కకి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. చూడండి కర్రీ ఎలా ఉందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. కర్రీ కూడా మేము ఆ రోజు తిన్నాము, చాలా టేస్టీగా ఉండే. ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ ఒక 5 మినిట్స్ అలా వదిలేయాలి, ఎందుకంటే కారం ముక్కకి బాగా పడుతుంది, పచ్చివాసన కూడా పోతుంది చిల్లీ పౌడర్ది. చూడండి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది, ఎక్కడ కూడా అడగంటకుండా చాలా బాగుంది కర్రీ అనేది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. లైక్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితేనే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూడండి ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మీకు కావాల్సిన వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మేము కొంచెం గ్రేవీ ఎక్కువగానే ఉంచుకున్నాము వాటర్ అనేది, ఎందుకంటే మేము ఆ రోజు బగారా రైస్ చేసుకున్నాము. మా పిన్ని పుదీనా వేసింది, కొత్తిమీర వేసింది. అలా వేయడం వలన ఫ్లేవర్ అనేది గ్రేవీలోకి చాలా బాగుంటుందని చెప్పేసి అన్నది. మీరు కూడా ఈ టిప్ ఫాలో అయితే ఫాలో అవ్వండి. తర్వాత ధనియాలు గరం మసాలా వేసుకొని అప్పటికప్పుడు దంచి వేసింది. అలా వేయడం వల్ల టేస్ట్ అనేది బాగా ఉంటుందనేసి మీరు కూడా అలా వేసి చేయండి, కర్రీ అనేది చాలా బాగుంటుంది. చూడండి కర్రీ ఎలా ఉందో. కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. Bye all, thank you for watching.